హాయ్, హలో, నమస్తే. ఈ వీడియోలో మనం డబల్ కా మీఠా ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాము. ముందుగా బ్రెడ్ స్లైసెస్ని తీసుకొని 4 సైడ్స్ ఎడ్జెస్ని నైఫ్తో కట్ చేసుకోవాలి. తర్వాత పీసెస్గా కట్ చేసుకోవాలి. వీడియోలో చూపించిన విధంగా పీసెస్గా కట్ చేసుకోవాలి. తర్వాత ఒకటొకటిగా సపరేట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి కడాయి పెట్టి ఆయిల్ వేసి, ఆయిల్ హీట్ అయ్యాక సపరేట్ చేసుకున్న పీసెస్ని ఒకటొకటిగా వేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. పీసెస్ని టర్న్ చేస్తూ రెండు వైపులా బాగా ఫ్రై అయ్యేలాగా చూసుకోవాలి. బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయాలి. వన్స్ బ్రౌన్ కలర్ వచ్చాక పీసెస్ని తీసేసి ఒక ప్లేట్లో తీసుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి ఒక వెడల్పాటి ప్యాన్ తీసుకొని, ప్యాన్ హీట్ అయ్యాక 1 cup sugar, half cup water add చేసుకోవాలి. ఇక్కడ ప్యాన్ అనేది కంపల్సరీ వెడల్పుగా ఉండాలండి. మీరు ఏ గిన్నె తీసుకున్నా కూడా అది కంపల్సరీ వెడల్పుగా ఉండాలి. నెక్స్ట్ షుగర్ అంతా మెల్ట్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలి. ఇక్కడ షుగర్ సిరప్ కన్సిస్టెన్సీ అనేది కొంచెం లిటిల్ థిక్గా రావాలి. Once little thick syrup consistency వచ్చింది అనగానే ఫుడ్ కలర్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ మేము ఫుడ్ కలర్ తీసుకోవట్లేదు, కుంకుమ పువ్వు యాడ్ చేసుకుంటున్నాము. ఫుడ్ కలర్ తీసుకోవాలి వద్దు అనేది ఆప్షనల్ అండి, అది మీ ఇష్టం. తర్వాత ఇలాచీ పౌడర్ కొంచెం యాడ్ చేసుకోవాలి. చేసుకొని బాగా కలుపుకోవాలి. ఇలా బబుల్స్లా వస్తుంటుందండి. సిరప్ అనేది బబుల్స్లా ఫామ్ అవుతుంది, బాగా మరుగుతుంది. తర్వాత బాగా మరిగే టైంలో మనం 1 కప్ మిల్క్ యాడ్ చేసుకోవాలి. మిల్క్ యాడ్ చేసుకున్నాక బాగా కలుపుకోవాలి.
Next milk maid add చేసుకోవాలి. ఇంకా చాలామంది మిల్క్ పౌడర్, నెక్స్ట్ కోవా అనేది కూడా యాడ్ చేసుకుంటారు. మనకి స్వీట్ ఇంకా ఎక్కువ తినాలి అనుకునే వాళ్ళు అవన్నీ యాడ్ చేసుకోవచ్చు. సో ఇక్కడ నేను ఓన్లీ మిల్క్ మేడే తీసుకుంటున్నామండి. ఇలా బాగా మరుగుతున్నప్పుడు పొంగు పొంగులుగా వస్తుంది. ఆ టైంలో మనము ఫ్రై చేసుకున్న పీసెస్ని ఒకటొకటిగా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. పీసెస్ అన్నీ కూడా లిక్విడ్ని అబ్జార్బ్ చేసేలాగా మనం గరిటెతోని కలుపుకోవాలి. బోత్ సైడ్స్ని ఫ్లిప్ చేసుకోవాలి, జాగ్రత్తగా ఫ్లిప్ చేయాలి. లిక్విడ్ అనేది పీసెస్కి బాగా అబ్జార్బ్ అవ్వాలి. తర్వాత 3 స్పూన్స్ నెయ్యి యాడ్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేయాలి. తర్వాత చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న జీడిపప్పు, బాదం పప్పు, పిస్తా పప్పుని గార్నిష్ చేసుకోవాలి. అంతేనండి, ఎంతో tasty tasty double ka meetha ready అయ్యింది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకుని తింటే సూపర్ టేస్టీగా ఉంటుందండి. Thank you.